నీచుల యొక్క ఆశ్రయం నిష్ప్రయోజనమనే అంశాన్ని కవి ఈ పద్యంలో అత్యంత అద్భుతంగా వివరిస్తున్నాడు. సిరివలెనేనే సింహ గుహ చెంత వసించిన జాలు సింహముల్ కరుల వధింపగా అచట కల్గును దంత చయంబు ముత్యముల్ హరువుగ నక్క బొక్క గడనాశ్రయమందిన ఏమి కల్గెడు గొరిసెలు దూడ తోకలును కొమ్ములు నెమ్ములుగాక భాస్కరా. భాస్కరా, సంపద కావాలనుకునే వాళ్ళు సింహం గుహ దగ్గరికి వెళ్ళి కనిపెట్టుకుని ఉంటే అక్కడ చనిపోయిన ఏనుగుల దంతాలు, ఆ ఏనుగుల కుంభస్థలాల్లో ఉండే ముత్యాలు లభిస్తాయి. అంతేకాని నక్క బొరియ వద్దకు వెళ్ళి వేచి ఉన్నట్లయితే అక్కడ గిట్టలు, దూడ తోకలు, కొమ్ములు, ఎముకలు తప్ప మరేమీ దొరకవు. సిరి కావాలంటే సింహగుహను ఆశ్రయించాలి. అక్కడ సింహం ఏనుగులను చంపి వాటి రక్తమాంసాలు తినివేస్తుంది. ఆ సందర్భంలో ఏనుగుల దంతాలు విరిగిపడి ఉంటాయి. వాటి కుంభస్థలాల్లో ఉండే ముత్యాలు అక్కడ కింద దొరలి పడుతాయి. ఆ దంతాలు ముత్యాలు చాలా ఖరీదైన వస్తువులు. వాటిని అమ్ముకుంటే ఎంతో ధనం లభిస్తుంది. అంతేకాని నక్కబొరియను ఆశ్రయిస్తే ఏం లాభం? అక్కడ చనిపోయిన పశువుల గిట్టలు, దూడ తోకలు, కొమ్ములు, ఎముకలు దొరుకుతాయి. అంతే. వాటికి మాత్రము ఏం విలువ ఉంటుంది? అందువల్ల వాటి వాటి వల్ల సిరి మాత్రము లభించదు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.